अंदर की नमस्कार రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం పదిహేనవ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత వృష్టికి రాశి వారికి అనుకున్న దాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరిని ఆకడతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క రంగాలలో ఇబ్బందులు తొలగును ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి వివాదాలలో తొలగును అదేవిధంగా విధంగా అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తొలగును అనారోగ్య సమస్యలు తొలగు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అభివృద్ధికి దోహదపడే కీలక నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి పురోగతిని సాధిస్తారు ఎదుగుతారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది స్థిర నిర్ణయాలతో మంచి ఫలితాలను సాధిస్తారు ఆనందంగా గడుపుతారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహిస్తారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు అభివృద్ధికి శుభవార్తలను వింటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చిత్తశుద్ధితో చేసే పనులు అంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత సడలకున్న చూసుకుంటారు వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు అనుకూల ఫలితాన్ని ఏర్పరుస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రప్తి కలదు కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమీస్ఫూర్తితో వ్యవహరిస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది కీర్తి ప్రతిష్టలు పెరిగిన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆశయ సాధనలో సఫలీకృతులు అవుతారు అనుకూల సమయం అనేది చెప్పవచ్చు మానసికంగా దృఢంగా ఉంటారు వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు అధికారులతో జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిన ప్రయాణ విషయంలో అప్రమత్తంగా ఉంటారు ఆనందంగా ముందుకు సాగుతారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు